హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలామంది అభ్యర్థులు ఏంటంటే, సార్ మాకు ఈరోజు పేపర్ అనేది టఫ్గా వచ్చింది, మాకు ఎంత స్కోర్ అనేది యాడ్ అవుతుంది అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. వాళ్ళ గురించే నేను ఈ యొక్క వీడియో అయితే చేయడం జరిగింది. టెట్ ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరూ కూడా మీరు ఏంటంటే మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం చేయండి. అలాగైతే ఇక్కడ మనకి చూడండి ఫ్రెండ్స్, మీ గురించి నేను ఏంటంటే ఈసారి పోల్ అనేది ఏంటంటే కొంచెం స్ట్రిక్ట్గా నిర్వహించడం అయితే జరిగింది. ఎందుకంటున్నానంటే మనం పోల్లో ఇక్కడ కింద ఆప్షన్ పెట్టుకున్నాము I don't know అని చెప్పి. ఓకే, కొంతమంది తెలియని అభ్యర్థులు కూడా పోల్ చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళని రిమూవ్ చేయడానికి ఏంటంటే మనం ఈ యొక్క పోల్లో I don't know అనేది పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇది వచ్చేసి ఏంటంటే మనకి సెషన్ వన్కి సంబంధించి మనకి ఈ విధంగా రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇదంతా కూడా నేను ఎక్సెల్లో వేసాను. అంతేకాకుండా I don't నోకి సంబంధించిన వచ్చినటువంటి పర్స పర్సంటేజ్ కూడా ఈ పర్సంటేజ్ని షేర్ చేసుకుని పెట్టడం అయితే జరిగింది. ఇదేంటంటే మనకి సెషన్ వన్కి సంబంధించి, అదేవిధంగా సెషన్ టూకి సంబంధించి కూడా మనకి పోల్ అనేది అయితే ఈ విధంగా రావడం అయితే జరిగిందనమాట. ఓకే, అలాగైతే మనం ఇక్కడ చూడండి, సెషన్ వన్కి సంబంధించి మనం ఇక్కడ ఏంటంటే మనం గ్రేడ్లు అనేవి ఇచ్చుకున్నాము. ఓకే, అంటే ఏ బి సి డి ఇట్లా మనం ఏంటంటే ఆ యొక్క సెషన్కి సంబంధించి గ్రేడ్ అనేది అయితే ఇచ్చుకున్నాము. మీకు పేపర్ అనేది గ్రేడ్ ఏ అనుకోండి చాలా టఫ్గా ఉన్నట్టు, అదే బి అయితే కొంచెం టఫ్గా ఉన్నట్టు, సి అయితే నార్మల్గా ఉన్నట్టు, అదే డి అనుకోండి కొంచెం సింపుల్గా పేపర్ ఉన్నట్టు అనమాట. ఓకే, ఆ రకంగా కనుక మనం చూసుకుంటే ఇరవై ఏడో తారీఖున వచ్చినటువంటి పేపర్ ఏదైతే ఉందో ఎస్జిటికి సంబంధించి పేపర్ వన్ ఏకి సంబంధించింది ఏదైతే ఉందో దీనికి పదహారు పాయింట్ ఐదు అనమాట. అంటే డీగా మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ షిఫ్ట్ వాళ్ళకి ఏంటంటే ఒక్క మార్కు కలవచ్చు లేదా ఎలా ఉంటుంది అనేది అయితే మనం చెప్పలేము. దాని తర్వాత ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదో తారీఖున పేపర్ వన్కి సంబంధించి సెషన్ వన్ ఈ నాలుగు కూడా మార్నింగ్కి సంబంధించినవే. ఓకేనా, అయితే దీంట్లో ఇరవై ఎనిమిదో తారీఖున మార్నింగ్కి సంబంధించి ఎంత వచ్చిందంటే ఇరవై రెండు వచ్చింది. ఇరవై రెండు అంటే సి అనమాట. మనకేంటంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే మనకి నార్మల్గా ఉంది పేపరు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇరవై ఎనిమిదో తారీఖుది మీకు కలిస్తే టూ పాయింట్ ఫైవ్ నుంచి మూడు మార్కుల్లో మీకు ఎంతైనా సరే కలవచ్చు అనమాట. ఓకే, నేను ఇప్పుడు చెప్పినటువంటి మార్కుల కన్నా మీకు ఎక్కువ మార్కులు కలిసినాయి అనుకోండి, మనం అందరం కూడా హ్యాపీయే. ఓకే, అలాగైతే ఇక్కడ చూడండి, మనకి ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చిన పేపర్ ఏదైతే ఉందో మార్నింగ్ సెషన్కి సంబంధించి ముప్పై ఏడు పాయింట్ నాలుగు అనమాట. అంటే పేపర్ అనేది అయితే చాలా టఫ్గా ఉంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి యా ఐదు మార్కులు, ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో ఎన్ని మార్కులైనా సరే ఈ షిఫ్ట్ వాళ్ళకి కలవచ్చు. అంటే ఈ యొక్క సెషన్ వన్కి ఇరవై తొమ్మిదో తారీఖున ఎక్కువ మార్కులు కలిసేటటువంటి అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ మీకు మూడో నెల మూడో నెల ఫస్ట్ తారీఖున పేపర్ ఏదైతే ఉందో దానికి ఇరవై మూడు పాయింట్ ఒకటి వచ్చింది, బీగా చెప్పుకోవచ్చు. మీకు నాలుగు మార్కులు మీకు నాలుగు మార్కులు లేదా ఐదు మార్కుల మధ్యలో ఎంతైనా సరే మీకు ఏంటంటే కలవచ్చు అనమాట. ఓకేనా. దాని తర్వాత ఇక్కడ చూడండి, దీంట్లో కనుక మనం అబ్జర్వేషన్ చేసినట్లయితే ఇక్కడ ఒకటో తారీఖున వచ్చినటువంటి పేపర్కి అదేవిధంగా ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చిన పేపర్కి ఎంతో తేడా లేదు, మనకి వన్ పాయింట్ వన్ అట్లా తేడానే మాత్రమే ఉంది. సో ఈ రెండింటికి కూడా కలవడం అనేది ఇంచుమించు ఒకే విధంగా ఉండేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. సో మనం ఏంటి దీంట్లో ఈ ఇరవై మూడు వచ్చింది కదా, ఇరవై రెండు వచ్చింది కాబట్టి దీని దీనికి మనం ఏం వేసుకున్నామంటే సిగా అయితే చెప్పుకున్నాం అనమాట. ఓకే, నెక్స్ట్ విషయానికి వస్తే సెషన్ టూకి సంబంధించి మధ్యాహ్నం, ఓకే, ఇరవై ఏడో తారీఖున మధ్యాహ్నంకి సంబంధించినటువంటి పేపర్ పదహారు పాయింట్ ఎనిమిది శాతం మంది కష్టంగా వచ్చిందని పోల్ చేశారు. ఇది డీకి సంబంధించిందిగా మనం అయితే చెప్పుకోవచ్చు. డి అంటే మీకు తెలిసిందే కదా, ఒక మార్కు కలవచ్చు, లేకపోతే ఎలాగుంటుంది అనేది అయితే మనం చెప్పలేం. నెక్స్ట్ ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చినటువంటి పేపర్ ఏదైతే ఉందో ఇది బి. ఓకే, ఒక రకంగా చెప్పాలంటే నార్మల్గా అట్లా వచ్చిందనమాట. అంటే కొంచెం టఫ్లో నార్మల్ అంతే. ఓకేనా. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీకు కష్టానికి మరీ కష్టంగా ఏమీ లేదు, కష్టానికి నార్మల్కి మిడిల్గా ఉంది ఈ పేపర్ అనేది. ఇరవై రెండు పాయింట్ నాలుగు వచ్చింది. ఇదేంటంటే మనం బీగా చెప్పుకోవచ్చు. బీగా చెప్పుకుంటే two point five or three marks అయితే మీకు కలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం వచ్చినటువంటి పేపర్ ఏదైతే ఉందో ఈ పేపర్ అనేది ముప్పై ఆరు పాయింట్ తొంభై ఆరు శాతం మంది అయితే పోల్ చేశారనమాట. దీనికి సంబంధించి ఏగా చెప్పుకోవచ్చు. ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో ఎంతైనా సరే మార్కులు అనేవి కలవచ్చు. నెక్స్ట్ ఒకటో తారీఖున ఏదైతే ఉందో మధ్యాహ్నం జరిగింది ఇరవై రెండు పాయింట్ నాలుగు, ఇది కూడా బీగా చెప్పుకోవచ్చు. Two point five or three marks మధ్యలో ఎంతైనా సరే కలవచ్చు అనమాట. ఈ సెషన్ కనుక మనం అబ్జర్వేషన్ చేసినట్లయితే ఇరవై ఎనిమిదో తారీఖున వచ్చిన పేపరు, ఒకటో తారీఖున వచ్చిన పేపరు ఈ రెండు కూడా సమానంగా అయితే రావడం జరిగింది. ఓకేనా ఓకేనా నెక్స్ట్ విషయానికి వస్తే మనకి ఇరవై తొమ్మిదో తారీఖుని కనుక మనం బాగా పరిశీలించినట్లయితే ఇరవై తొమ్మిదో తారీఖున మార్నింగ్ వచ్చినటువంటి పేపరే బాగా టఫ్గా ఉంది అని అయితే చెప్పుకోవచ్చు. ఇరవై తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం వచ్చిన పేపర్ అయితే మార్నింగ్ వచ్చిన దానికన్నా కొంచెం కొంచెం అంటే కొంచెం తక్కువ అనమాట. కాకపోతే మనకి ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చినటువంటి రెండు పేపర్లు కూడా టఫే. ఓకే, అన్ని షిప్ అన్ని సెషన్స్లో కల్లా ఈ ఇరవై తొమ్మిదో తారీఖు మార్నింగ్ వచ్చింది కష్టంగానే ఉంది, మధ్యాహ్నం నుంచి వచ్చింది కూడా కష్టంగానే ఉంది. కాబట్టి మీకేంటంటే ఐదున్నర నుంచి ఆరున్నర ఆ మధ్యలో కలవచ్చు. ఈ మార్కులు కలవడం అనేది మీకు వచ్చినటువంటి మార్కులను బట్టి కలుస్తూ ఉంటాయి. ఓకేనా, అదనమాట. ఇట్లా మీకు ఏంటంటే ఉంది. అలాగైతే నేను మీరు కామెంట్ సెక్షన్లో రాయండి, మీ పేపర్ కనుక టఫ్గా వస్తే మీరేంటంటే మీ యొక్క డేట్ వేసి ఇరవై తొమ్మిది మార్నింగ్ టఫ్ అని చెప్పి ఇట్లా వేయండి. చాలామంది ఇప్పుడు కామెంట్ సెక్షన్లో కూడా ఇరవై తొమ్మిదో తారీఖే మెన్షన్ చేస్తున్నారు. ఓకే, అది కూడా మనం ఏంటంటే అబ్జర్వేషన్ అనేది చేయొచ్చు. సో నాకున్నటువంటి నాలెడ్జ్ని బట్టి, అదేవిధంగా అంతకు ముందల ఉన్నటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నేను ఇవ్వగలిగాను. చూడండి ఫ్రెండ్స్, మనం యూట్యూబ్లో ఏ వీడియో చూసినా, నేనే కాదు ఎవరు వీడియో చేసినా సరే దాన్ని మీరు ఒక కేవలం ఒక అవగాహనగా మాత్రమే తీసుకోవాలి. మొత్తం అంతా కూడా మనం దాని మీదే బేస్ అయిపోయి అయితే ఉండకూడదు. జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్గా మాత్రమే మనం తీసుకోవాలి. ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, మీరు డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీకు టైం అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి మీరు తక్కువ టైంలో మ్యాటర్ కింద ప్రిపేర్ అవ్వకోకుండా షార్ట్ టైంలో ప్రిపేర్ అవ్వడానికి మీకు తొమ్మిది వేల నాలుగు వందల బిట్స్తో ఒక మెటీరియల్ అనేది చేయడం జరిగింది ఎస్జిటి వారికి సంబంధించి. అదేవిధంగా ఎస్ఏ తెలుగుకు సంబంధించి కూడా చాలా అంటే చాలా వరకు కూడా బాగుంటుంది మెటీరియల్ అనేది. మొత్తం అంతా కూడా మీకు బిట్స్ రూపంలోనే ఉంటుంది. ఈ మెటీరియల్ అనేది తీసుకుంటే మీరు తక్కువ టైంలోనే జాబ్ అనేది అయితే సంపాదించవచ్చు డిఎస్సికి సంబంధించి. మీరు ఈ మెటీరియల్ కావాలంటే nine five zero five two nine five one double ఫోర్కి కానీ, లేకపోతే double seven two double nine five four six four five కానీ మీరు అయితే కాల్ చేయండి. ఓకేనా. మెటీరియల్ తీసుకోండి ప్రతి ఒక్కరు కూడా, చాలా అంటే చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే టెట్కి సంబంధించి వచ్చినటువంటి బిట్స్ అన్నీ కూడా మనకి ఈ మెటీరియల్ నుంచి అయితే రావడం జరిగింది. మరో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you thank you for watching. Have next.